మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ రోజు ఇంత పెద్ద మున్సిపాలిటీ ధర్మపురి లక్ష్మీనరసింహ క్షేత్రంలో కూడా పొద్దున నాలుగు గంటలకు లేచి ఎంత చలి ఉన్నా ఎంత కష్టం ఉన్నా అధికారులు చెప్పిన మాట గాని, ఇక్కడ మున్సిపల్ సంబంధించిన పాలకవర్గం ఉన్నటువంటి మా సోదరి వేదిక పైన మా సోదరి మన చైర్మన్ కౌన్సిలర్ గాని, దినేష్ గారు గాని, కమిషనర్ గారు గాని, రవి గారు గాని, రాజు గారు గాని, ప్రజాప్రతినిధులు ఎవరు పని చెప్పినా కూడా ఎదురు చెప్పకుండా వారికి ఎంత కష్టం ఉన్నా, ఇంటికాడ ఎంత ఇబ్బంది ఉన్నా, వారికి వ్యక్తిగత ఎంత ఇబ్బంది ఉన్నా ఎంతో కష్టపడి పనిచేస్తున్నటువంటి పరిశుద్ధ కార్మికులకు సన్మానం చేయాలని చెప్పేసి మా సోదరి మన ముఖ్యంగా ఆ వేదిక పైన మా చెల్లెళ్ళు, మా తోడబుట్టిన చెల్లెల కంటే ఎక్కువ నన్ను ఇప్పుడు అన్నాన్ని మనస్ఫూర్తిగా పిలుస్తారు. ముగ్గురు చెల్లెళ్ళు, ముగ్గురు తర్వాత నలుగురు చెల్లెళ్ళు, మొత్తం ఏడుగురు చెల్లెలు నాకు అంత ప్రేమగా నన్ను చూసుకుంటారు అన్న అన్నాను. ఎందుకంటే నేను కష్టకాలంలో ఉన్నప్పుడు ఒక అధికార పార్టీ పది సంవత్సరాలుగా ఇక్కడ రాజు మంత్రులుగా వ్యవహరించినటువంటి పార్టీ, మేమే రాజులం, మేమే మంత్రులం, మేమేం చెప్తుంది అన్నటువంటి పరిపాలన అందించినటువంటి పరిపాలకుల మధ్యలో ఎంత ఒత్తిడి ఉంటుంది. లక్ష్మణ్ కుమార్ ఎంబడి తిరగాలి, లక్ష్మణ్ కుమార్ ఎంబడి మాట్లాడాలి, లక్ష్మణ్ కుమార్ ఎంబడి పార్టీలో ఉండాలంటే మా చెల్లెలకు మరి అదే విధంగా దినేష్ గారు కానీ, రాజు గారు కానీ, రవి గాని, రమేష్ గాని కౌన్సిలర్ పరంగా అనేక సందర్భంలో కూడా మీరు ఏముంటారు ఇక మాతో వచ్చేయండి, లక్ష్మణ్ కుమార్ ఎన్నడు గెలవాలి, కాంగ్రెస్ పార్టీ ఎన్నడు రావాలి ఈ రాష్ట్రంలో అని చెప్పి ఎంత ఇబ్బందులు పెట్టా కూడా పెట్టినా కూడా మా అన్నకు మాకు ముఖ్యము, కాంగ్రెస్ పార్టీ ముఖ్యము, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వం, ఈ జిల్లా ఈ ప్రాంతానికి సంబంధించిన జీవన్ రెడ్డి గారు కానీ, శ్రీధర్ బాబు గారు కానీ, మా లక్ష్మణ్ కుమార్ అన్న మేమంతా ఒక కుటుంబాన్ని నాకు అండగా ఉన్నారు. మరి వారు నిన్న వచ్చి అన్న ఈరోజు మున్సిపల్లో పనిచేసిన పారిశుద్ధ కార్మికులకు మీ చేతుల మీద సన్మానం చేయాలని అడిగినప్పుడు ఈరోజు నాకు ముఖ్యమైన పని ఉండే హైదరాబాద్ లో, నేను మూడు గంటలకు రీచ్ అవుదాం అనుకుని ఈ రోజు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినారు నన్ను. నిజంగా నాకు చాలా సంతోషం ఏంటంటే కష్టపడి పనిచేసిన వాళ్ళను ఒక ప్రజాప్రతినిధిగా మనం గుర్తుపెట్టుకొని ఒక చిరు సన్మానం మన శక్తి కొద్దీ వాళ్ళు చేయడం అనేది అది చాలా మనల్ని మనం గౌరవించుకున్న విషయాన్ని కూడా మరొక్కసారి ఈ రోజు ఇంత కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మా పాత్రికేయ మిత్రులందరూ కూడా మనవి చేసుకుంటున్నాను. ధర్మపురి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి రాబోయే రోజుల్లో పదిహేను వార్డులకు టిఎఫ్ఐడిసి ఐడి ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న టిఎఫ్ఐడిసి ద్వారా పదిహేను కోట్ల రూపాయలు వివిధ వాడలకు సంబంధించినటువంటి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, కరెంటు వైర్లు షిఫ్టింగ్ కానీ అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అది కాక రేపు రాబోయే ఎండాకాలం ఉంది, తీవ్రమైన మంచినీటి కొరత ఉంటుంది. ఇక్కడ గోదావరి తలాపుకుంటది మనకు మనకు నీళ్లకు మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి ధర్మపురి మున్సిపాలిటీలో ప్రజలకు నీళ్లు వస్తాయి. నీళ్లకు ఉన్నటువంటి రిజర్వాయర్ ఎక్కడ ఉన్నదంటే మిట్టిపల్లి డబ్బా దగ్గర రిజర్వాయర్ అనేది. ఆ డబ్బా నుంచి పైప్ లైన్ ద్వారా మున్సిపాలిటీకి రావాలి, మున్సిపాలిటీ నుంచి మనం మొత్తం అన్ని వాటలకు నీళ్లు పోవాలి. అలాంటి పరిస్థితుల్లో కూడా అప్పుడున్న ప్రభుత్వంలో పెద్దలు పనిచేసిండ్రు. మరి ఏదేమైనా నిన్న మొన్న ఇంజనీర్ల అధికారులతో నేను మా నేను రివ్యూ చేసిన మీటింగ్ పెట్టినా మనం చెప్పిన అధికారులకు అందరికీ కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో మన ధర్మపురి నియోజకవర్గ నేను శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా రేపు రాబోయే రోజుల్లో ధర్మపురి మున్సిపాలిటీకి సంబంధించి పదిహేను మున్సిపల్ వార్డ్స్ నూట నలభై గ్రామాలకు సంబంధించిన ప్రజలకు కూడా ఎక్కడ కూడా ఎక్కడ కూడా మంచినీటి పరంగా ఎలాంటి ఇబ్బంది జరగకుండా మీరు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇక్కడ మున్సిపల్ సంబంధించిన వార్డ్స్ కానీ గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ ప్రజలకు కానీ మంచినీటికి ఇబ్బంది జరగకుండా మీరు నా దృష్టికి తీసుకురండి. ఎక్కడైనా సమస్య పరిష్కారానికి నిధులు కావాలంటే ఆ నిధులకు సంబంధించిన విషయంలో రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ ప్రత్యేకమైన నిధులు తెచ్చే విధంగా తప్పకుండా పనిచేస్తా. ఎందుకంటే గెలిచిన వెంటనే సుమారు ఆరు కోట్ల రూపాయలు ఖాళీ బోర్వెల్స్ కే ఇచ్చిన, రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే కూడా ఇవ్వలే. ఏసీడీపీ నిధులు అందరూ కూడా సీసీ రోడ్లు, డ్రైనేజ్లు, సంఘ భవనాలకు ఇస్తారు. సంఘ భవనాలకు ఇవ్వలే, సీసీ రోడ్లకి ఇవ్వలేమా. నేను గెలిచిన నెల రోజులు కూడా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన డబ్బులు సుమారు పది కోట్ల రూపాయలు ఇస్తే ఆరు కోట్ల రూపాయలు డ్రింకింగ్ వాటర్కే పెట్టిన. ప్రతి వార్డులో ప్రతి ఊర్లో నేను బోర్వెల్స్ చేయించిన. ఎవరు అడిగితే ఇక్కడ ఇక్కడ అవకాశం ఉందంటే అక్కడ బోర్వెల్స్ చేయించిన. ఆ విధంగా కాకుండా రాబోయే రోజులు కూడా శాశ్వత పరిష్కారాని కోసం బోర్ చెరువు నుంచి పైప్ లైన్ వేసి ఇక్కడ నీళ్లు ఇస్తామని ఒక ప్రతిపాదన, లేకపోతే ఇక్కడనే రాయపట్నం కాడ లిఫ్ట్ ఏర్పాటు చేసిన లిఫ్ట్ ద్వారా ఇక్కడ ఫిల్టర్ బెడ్ ఏర్పాటు చేసి ఇక్కడ ఈ ప్రాంతాన్ని నీళ్లు ఇచ్చే ఒక ఆలోచన. అమృత్ నుంచి పెద్ద ట్యాంక్ కడుతున్నారు ఇక్కడ, ఆ ట్యాంక్ ద్వారా ధర్మపురి ప్రాంతాన్ని నీళ్ళు ఇచ్చే విషయంలో కూడా నాలుగైదు ప్రతిపాదన నా ముందు పెట్టినారు. నేను వారందరికీ అధికారులకు చెప్పిన, మీరు టెక్నికల్ గా ఇంజనీర్లుగా కాగితాల మీద చూపెట్టడం, ప్రెస్ కు మాట్లాడడం కాదు. ఏ ఒక్క కుటుంబం కూడా రాబోయే రోజులు అన్నా మాకు నీళ్లు రాలేదని చెప్పి రోడ్ ఎక్కదు, నీళ్లు రాలేదని చెప్పి ఎవరు కూడా ఏ అధికారికి ఫోన్ చేయొద్దు, ఏ ప్రజాప్రతినిధికి ఫోన్ చేయొద్దు. ఆ విధంగా నీళ్లు కోసం ఇబ్బంది జరగకుండా తక్షణమే ఇది జనవరి పదహారు పదిహేడో తారీఖు ఇరవై ఈ నెల ముప్పై తారీఖు లోపల పక్కా ప్రణాళికతో నా దగ్గరికి రండి, నేను రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇప్పించి శాశ్వత మంచి పరిష్కారం చేస్తా అని చెప్పి నేను అధికారులకు ఆదేశించిన విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ నేను ఎక్కువ టైం తీసుకోకుండా మరి ఇంత పెద్ద ఎత్తున ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించినటువంటి మా పారిశుద్ధ కార్మికుల గురించి, మా కుటుంబ సభ్యుల గురించి ఇంత మంచి ఆలోచన చేసి ఈరోజు ఉదయం వచ్చిండ్రు. మరి ఇన్ని రోజులకెళ్ళి జీతాలకు సంబంధించిన విషయంలో గతంలో నా దగ్గరకు వస్తే నేను జీతం ఇప్పించిన కమిషనర్ గారితో మాట్లాడు. మరి నిన్నటి నుంచి మా ట్రాక్టర్లకు సంబంధించిన డ్రైవర్ సోదరులు పనిచేయట్లేదట. మరి వచ్చింది అన్న మాకు జీతాలు సరిగా రావట్లే, ఆ వచ్చినటువంటి జీతం మామూలు జీతం, కనీస జీతం, అది కూడా సరైన టైం ఇవ్వకపోతే మాకు ఎట్లా మా కుటుంబాలు ఎట్లా కలుస్తాయని చెప్పేసి అన్నారు. సరే గతంలో ఏం జరిగిందో పాలక వర్గం ఉండే, పాలక వర్గం ఉన్నటువంటి మరి చైర్మన్ గా ఉన్నప్పుడు, పాలక వర్గం ఉన్నప్పుడు శాసనసభ్యులుగా నేను ఇన్వాల్వ్మెంట్ అయితే అది పద్ధతి కాదు, మర్యాద కాదు. ఎవరి యొక్క సిస్టమ్ లో కూడా వారు పనిచేయాలి. మరి చైర్మన్ గా పాలక వర్గము, కమిషనర్ గా వారు ఉన్నప్పుడు శాసనసభ్యులు గాని మున్సిపాలిటీకి వచ్చి ఏం జరుగుతుంది, ఇది ఏంటిది అని అడిగితే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. పాలక వర్గం యొక్క చైర్మన్ కాలం పరిమితం అయిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఈ రోజు మున్సిపాలిటీ వచ్చింది. ఒక స్పెషల్ ఆఫీసర్ కూడా నియమించడం జరిగింది. గౌతమ్ రెడ్డి గారిని అడిషనల్ జేసీ గారు మా మీడియా మిత్రులు మనవి చేస్తున్నారు. వారికి ఉదయం మాట్లాడినా, మా మిస్ ప్రెస్ మిత్రులు మనవి చేస్తున్నా, ఒకటే చెప్పిన, ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు స్పెషల్ ఆఫీసర్ స్పెషల్ ఆఫీసర్ గారు కూర్చొని, గౌతమ్ రెడ్డి గారు కూర్చొని, మా కౌన్సిలర్ సోదరు మన కొత్త వాళ్ళు వచ్చాక మీరే కౌన్సిలర్లు మా మీరే కౌన్సిలర్, మీ కౌన్సిలర్ కాదు అనుకోకండి, కొత్త వాడి వచ్చాక మీరు నాకు ఇష్టం మా చెల్లెళ్ళే కౌన్సిలర్లు అంటారు, ఇరవై ఎవరైనా అనుకోండి మా చెల్లెళ్ళు, అదేవిధంగా మా జిరాక్స్ ఉంటారు కదా, మా దినేష్ గారు, మా రవి రాజ్, వీళ్ళు కూర్చొని స్పెషల్ ఆఫీసర్ కూర్చొని తక్షణమే వాళ్ళ డబ్బులకు సంబంధించిన విషయంలో కూడా కమిషనర్ గారు కూడా ఆదేశాలు ఇస్తున్నా, వాళ్ళ చెక్లు ఇచ్చి వాళ్ళ జీతాలు ఇచ్చేయండి. రాత్రే స్టాంప్ డ్యూటీస్ వచ్చినాయి, వచ్చినా గంగాధర్ వచ్చినాయా లేదా? ఇరవై నాలుగు లక్షల రూపాయలు వచ్చినాయి, వచ్చినాయి కదా. ప్రజల మోడీ వచ్చినాయి కదా. నేను ఎమ్మెల్యేగా ఆదేశిస్తున్నా, వాళ్ళ సాయంత్రం జీతాలు ఇవ్వాలి. ఆమా మీరు జీతాలు తీసుకోవాలా కుదురుకుంటే కాదు. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా మా ఇప్పుడు మా దినేష్ గారు చెప్పిన ప్రతిపాదన ఒకటి, అన్న ఎంత కష్టం ఉన్నా మున్సిపాలిటీకి ఒకటో తారీఖు కల్లా వాళ్ళకి జీతాలు ఇచ్చేటట్టు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని చెప్పి వారు కోరడం జరిగింది. ఎందుకంటే చిన్న మున్సిపాలిటీ, మా పాత్రికేయులు పెద్దలందరికీ తెలుసు, ఉన్న రెవెన్యూ తక్కువ ఉంటుంది. మరి రెవెన్యూ ప్రభుత్వ నిబంధనలు అనుగుణంగానే కమిషనర్ పనిచేయాలి, వారి సిబ్బంది పనిచేయాలి. ఎమ్మెల్యేగా నేను ఏం చెప్పినా కూడా నిబంధనలకు అనుగుణంగానే పనిచేయాల్సి వస్తుంది. మరి ఆ విధంగా భవిష్యత్తులో మీకు ఇబ్బంది జరగకుండా, జీతాల పరంగా ఇబ్బంది జరగకుండా ఏ విధంగా పరిష్కారం చేయగలుగుతున్నాం, మున్సిపల్ సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారితో ఒకసారి మాట్లాడి రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. మన సిబ్బందికి కానీ మన స్టాఫ్ కానీ ఎవరు కష్టపడి మున్సిపాలిటీకి సంబంధించిన ప్రజల కోసం కష్టపడే ఉద్యోగస్తులకు ఎవరికి ఇబ్బంది జరగకుండా నా శక్తి కొద్దీ నేను వారికి అండగా ఉంటా అని చెప్పి మా పారిశుద్ధ కార్మికులకు, మా కమిషనర్ గారికి, వారికి అధికారులందరికీ కూడా నేను మనవి చేస్తున్నా. దయచేసి ఎవరు కూడా అన్యత భావించకుండా రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడైతే కష్టపడ్డారు, ఇంకా అంతకంటే ఎక్కువగా ఇరవై ఏడు సంవత్సరంలో పుష్కరాలు వస్తున్నాయి. గోదావరి పుష్కరాలు పెద్ద ఎత్తున ప్రపంచంలో కానీ ఈ గోదావరి పుష్కరాలు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. మళ్ళీ పన్నెండు సంవత్సరాలు అంటే రేపు రెండు వేల ఇరవై ఏడులో గోదావరి పుష్కరాలు వస్తాయి. ఈ లోపల ఇది గోదావరి మన ధర్మపురి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి రోడ్లు ఏ విధంగా వైండింగ్ చేయాలి, డ్రైనేజీలు ఏ విధంగా చేయాలి, శాశ్వత మంచి పరిష్కారం ఏ విధంగా చేయాలి, అన్ని ప్రతిపాదనలు తయారు చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చి ప్రాంతం అంతా అభివృద్ధి చేసే విషయంలో పట్ల నూటికి నూరు శాతం మీ శాసనసభ్యుడిగా, మీ అన్నగా, మీ విప్పుగా, గవర్నమెంట్ విప్పుగా నేను బాధ్యత తీసుకుంటా. ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండకుండా నా శక్తి కొద్దీ నేను ప్రయత్నం చేస్తానని చెప్పి ఆ మీడియా మిత్రుల ద్వారా మా ప్రజలకు మనవి చేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినటువంటి మా చెల్లెలు ఏదైతే మా సంతోష్ చెల్లె గాని, అదేవిధంగా మా పద్మ చెల్లె గాని, మా అరుణ గాని, మా నాగలక్ష్మి ఫైర్ బ్రాండ్ మా చెల్లె గాని, వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా పేదవాళ్ళకు సంబంధించిన విషయంలో కూడా మనం ఎప్పుడూ అండగా ఉండాలి. గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ అందరికీ తెలిసిన మా మీడియా మిత్రులందరికీ. ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదమ్మా. రాష్ట్రంలో ఈ రోజు నియోజకవర్గంలో కూడా నిన్న అత్యంత గొప్ప దినం పర్వదినంలో ఈ మన ధర్మపురి నియోజకవర్గంలో ఒక మండలానికి ఒక గ్రామం పైలట్ ప్రాజెక్ట్ తీసుకుని ఈ మన ధర్మపురిలో కమలాపూర్ గ్రామాన్ని తీసుకుని ఇక్కడ పేదవాళ్ళకి ఎంతమంది అయితే దరఖాస్తులు అంతమందికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందమ్మా. రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా కూడా అకౌంట్లో పైసలు ఈరోజు జమ చేస్తున్నారు. భూమి లేని వారికి కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇందిరా ఆత్మీయ భరోసా కింద గౌరవ ముఖ్యమంత్రి గారు పథకాలు అమలు చేస్తుండ్రు.